Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి పిఠాపురం మండలంలో పలు గ్రామాల్లో పర్యటించి రైతులను, ముంపు ప్రభావిత ప్రాంతాల ప్రజలను వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు పొలాల్లో పర్యటించారు. రైతు సంఘం జిల్లా కార్యదర్శి గుర్రాల అప్పారెడ్డి, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఒళ్ళు రాజబాబు మాట్లాడుతూ ఉమ్మడి Andhra Pradesh కాలం నాటి నుంచి ఏలేరు ముంపు బారిన పడకుండా ఏ చర్యలు చేపట్టలేదు అన్నారు. గత ప్రభుత్వాలు అరకొర డబ్బులు కేటాయించి ఆ డబ్బులు కూడా సరి అయిన రీతిలో ఖర్చు పెట్టకపోవడం వల్ల ఇంత నష్టం వచ్చిందని, ఏలేరు ఆధునీకరణ చేపట్టకపోవడం, ఏలేరు నుంచి డైరెక్ట్గా సముద్రంలోకి కాలువ లేకపోవడంలో ఉన్న చిన్న చిన్న కాలువలు ఆక్రమణలకు గురి కావడం వల్ల ఇంత నష్టం జరిగిందని, ఏలేరు ప్రాజెక్టు కింద మొత్తం 68,000 ఎకరాలు సాగవుతున్నదని, ఇప్పుడు సుమారు 35,000 ఎకరాలు పంట నష్టం జరిగిందని, సుమారుగా 120 ఎకరాల్లో పంట మొత్తం ఇసుకతో కప్పి గుట్టలుగా చేరిందని అన్నారు. పంట నష్టం, పంటల బీమా పెట్టుబడి సాయం తక్షణమే విడుదల చేసి రైతులను ఆదుకోవాలని అన్నారు. ప్రభుత్వం హెక్టార్కు 25,000 రూపాయలు ఇస్తానడం ధ్యేయంగా లేదన్నారు. ఇప్పటికే ఎకరానికి 30,000 రూపాయలు పెట్టుబడి పెట్టారని, 80% భూమిని కౌలు రైతులే సాగు చేస్తున్నారని, కౌలు కార్డు ఉన్నా లేకపోయినా ఈ క్రాప్ అయినా అవ్వకపోయినా సాగులో ఉన్న రైతులకు పరిహారం ఇవ్వాలని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పంట నష్టం ఎకరానికి 25,000 రూపాయలు ఇవ్వాలి, కూరగాయ తోటలకు, వాణిజ్య పంటలకు 40,000 రూపాయలు ఇవ్వాలని, పంట పెట్టుబడి సాయం వెంటనే విడుదల చేయాలని, ఎరువులు విత్తనాలు ఉచితంగా ఇవ్వాలని, మురుగు కాలువలు ఆధునీకరించాలని నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎం రాజశేఖర్, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి జి అప్పారెడ్డి, కాళ్ల నాగేశ్వరరావు, మాధాపురం సర్పంచ్ మరియు రైతులు పాల్గొన్నారు.
ఫలితంగా ప్రతి ఏటా కూడా ఈ ఏలేరు పరివాహక ప్రాంతం నుంచి ఈ వరదల వల్ల ఈ పంట పొలాలు మునిగిపోవడం, ఇసుక మేటలతో మరి పొలాలన్నీ కూడా కప్పడిపోవడం అనేది జరుగుతుంది. ఇది రైతాంగానికి చాలా తీవ్రమైనటువంటి నష్టం. మేము రాపత్తి గొర్రెకండే గండి కాలువ దగ్గర ఉన్నాం. ఈ పొలం అంతా చూసినట్టయితే మరి ఈ రైతు పరిస్థితి ఏంటని చెప్పేసి మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దీన్ని మరి తట్టుకునే విధంగా రైతాంగానికి అన్ని విధాలు కూడా ఆదుకోవాలని చెప్పేసి మేము రైతు కౌలు సంఘం తరఫున మేము కోరుతా ఉన్నాం. దీన్ని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. తర్వాత ఇప్పుడు మాట్లాడండి.
నా పేరు వల్లు రాజుబాబు, ఏపీ కౌలు రైతు సంఘం Kakinada జిల్లా సెక్రటరీ. మేము ఈ పిఠాపురం నియోజకవర్గం అలాగే ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలన్నీ కూడా ఈ వ్యవసాయాలు మొన్న వచ్చినటువంటి వరద ఏదైతే ఉన్నదో ఈ వరద ఉధృతిని ఎలాగుంది, పంటలు ఎలాగున్నాయి అనేటువంటి చూడడానికని వచ్చాం. ఇక్కడ చూస్తే మొత్తం వ్యవసాయాలన్నీ కూడా ఈ ఏలేరు ప్రాజెక్ట్ కింద ఉన్నటువంటి వ్యవసాయాలన్నీ కూడా బాగా దెబ్బతినేసి మొత్తం రోడ్ల మించే నీరు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అటువంటిది ఈ వ్యవసాయంలో సుమారు 15 రోజులు లేదా 12 రోజులు నీరు నిలబడిపోయి వ్యవసాయం అంతా కూడా కుళ్ళిపోయి ఉన్నది. పచ్చగా కనపడుతున్నప్పటికీ కూడా చేను దగ్గరికి వెళ్ళి చూస్తే చేను అంతా కూడా మొత్తం వచ్చినటువంటి పిలకలన్నీ కూడా కింద మాడిపోయి ఏదో తల్లి పిలక మాత్రమే పైకి ఉన్నది. ఆ రకంగా చూసుకుంటే మొత్తం అంతా కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి. అంటే ప్రభుత్వం చెప్తున్నటువంటి ఒకరేమో 68,000 ఎకరం, ఒకరేమో 35,000 ఎకరాలు అని చెప్తూ ఉన్నారు.
ఏది ఏమైనా ఇక్కడ ఉన్నటువంటి పంట పొలాలు ఏవైతే ఉన్నాయో ఈ పంట పొలాలని క్షుణ్ణంగా పరిశీలించి ఏ అయితే దెబ్బతిన్నాయో ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలి. ముఖ్యంగా ఈ జిల్లాలో ఎక్కువ మంది కౌలు రైతులు ఉన్నారు. అంటే 80% భూమిని కౌలు రైతులే సాగు చేస్తూ ఉన్నారు. ఈ సాగు చేస్తున్నటువంటి కౌలు రైతులకి ప్రభుత్వం ఇచ్చే రాయితీలు ఏమైతే ఉన్నాయో, కౌలు కార్డు ఉందా లేకపోతే ఇంకోటి ఉందా ఇంకోటి ఉందా అని లెక్కలు చూడకుండా ఖచ్చితంగా సాగులో ఎవరైతే ఉన్నారో సాగు రైతులకి ఖచ్చితంగా పంట నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వాలి.
ఇక్కడ బ్రిడ్జి దగ్గర బ్రిడ్జి
ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రాయితీ కూడా భూమి సాగు చేస్తున్నటువంటి కౌలు రైతులు కానీ లేదంటే సొంత రైతులు కానీ సాగు చేసే వాళ్ళకే ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. 10,000 అయినా 5,000 అని చెప్పి లెక్కలు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి రైతులు దెబ్బతిన్నటువంటి పరిస్థితి చూస్తే ఇప్పటికే ఎకరానికి 25,000 రూపాయలు పెట్టుబడి పెట్టున్నటువంటి పరిస్థితి. వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా సాగులో ఉన్నటువంటి కౌలు రైతైనా సొంత రైతైనా కానీ వీళ్ళందరికీ నష్టపరిహారం ఇవ్వడం ఒకటైతే, రెండవది ఇప్పుడు ప్రభుత్వం వెంటనే మళ్ళీ బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించాలి. రెండోది ఏంటంటే ఈ ఎవరైతే ఈ నష్టపోయినటువంటి వాళ్ళకి విత్తనాలు కానీ ఎరువులు కానీ ఏమైతే రైతులకు అవసరం ఇవన్నీ కూడా సబ్సిడీ మీద కాకుండా పూర్తిగా ఉచితంగా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పేరు.